హాయ్ ఫ్రెండ్స్, i5 career కి స్వాగతం, సుస్వాగతం. మనకు పోస్టాఫీస్ నుంచి అయితే బెస్ట్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ అయితే విడుదలయ్యాయి. మనకు ఫ్యూచర్లో కానీ చాలా మంచి బెస్ట్ ప్లాన్, ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది విడుదలైంది. ఇప్పటి వరకు తెలియని వాళ్ళు ఉంటే ఈ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్లాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మనము టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. సో మనం టాపిక్లోకి వెళ్తున్నాం. Post office బెస్ట్ ప్లాన్ 755తో 15 లక్షల బెనిఫిట్, పిల్లల చదువు, పెళ్లి భరోసా అనే ఒక అద్భుతమైన ఇన్సూరెన్స్ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా పోస్ట్ ఆఫీసు వివిధ పథకాలను అందిస్తుంది. ఇప్పుడు సరికొత్త బీమా ప్లాన్ తీసుకొచ్చింది. కేవలం 755 ప్రీమియంతో 15 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ కల్పిస్తుంది. అలాగే పిల్లల చదువులకు, పెళ్లికి ఆర్థిక భరోసా కల్పిస్తుంది. మరెందుకు ఆలస్యం? ఈ ప్లాన్ గురించి తెలుసుకొని మీరు తీసుకోండి. 755తో 15 లక్షల బీమా. పోస్టాఫీస్లో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చింది. బీమా తీసుకున్న వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే అతడి కుటుంబానికి 15 లక్షలు చెల్లిస్తారు. నామినీకి ఈ నగదు అందుతుంది. అలాగే శాశ్వత అంగవైకల్యం ఏర్పడిన 15 లక్షలు అందుతాయి. పాలసీదారుడు మరణిస్తే పిల్లల చదువులకు 1 లక్ష, పిల్లల పెళ్లి కోసము మరొక లక్ష అదనంగా చెల్లిస్తుంది పోస్టల్ శాఖ. పాలసీదారుడు బతికి ఉంటే వైద్య ఖర్చులకు 1,00,000 రూపాయలు ఇస్తారు. ఆసుపత్రిలో సాధారణ వైద్యానికి ఒక రోజుకు 1000 రూపాయలు, ఐసీయూలో చేరితే రోజుకు 2000 ఇస్తారు. చెయ్యి లేదా కాలు విరిగినట్లయితే 25,000 అందుతాయి. మరెందుకు ఆలస్యం? 755తో ఈ కొత్త ఇన్సూరెన్స్ని పోస్టాఫీసులో మీ దగ్గర ఉన్న పోస్టాఫీస్ బ్రాంచ్కి వెళ్ళి 755 రూపాయలుతో మీరు ఒక సంవత్సరపు ఇన్సూరెన్స్ని చేయించుకోండి. అలాగే మీరు దీన్ని వీలైతే మీ చుట్టాలకు కానీ మీ బంధువులకు కానీ షేర్ చేయండి. షేర్ చేసి ఇలాంటి మంచి ఆపర్చునిటీ, మంచి ఇన్సూరెన్స్ని ఎలాంటి గవర్నమెంటు, ఎలాంటి ఎల్ఐసిలో కూడా లేదు, మంచి ప్లాన్ ఉంది కాబట్టి ఈ 755 రూపాయల ఇన్సూరెన్స్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ఈ వీడియో చూసిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you, thank you అండి.